చాలామంది అడుగుతూ ఉంటారు మాస్టర్ మీరు వీడియోస్ చేస్తారు మీ కంటే చిన్న వాళ్ళలాగా ప్రవర్తిస్తుంటారు ఇంటికి అని అడుగుతారు నేను టీచర్గా పనిచేస్తున్నాను అయితే పిల్లలతో ఉండి ఉండి పిల్లల్లాగానే అలా చేస్తుంటారు అంతేకాకుండా నాకు ఈ వీడియోలు చూస్తారు కొంతమంది పిల్లలు అందులో చదువుకునే పిల్లలు కూడా ఉన్నారు అల్లరి పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళు నా వీడియోస్ చేస్తారు కదా చూసిన సమయంలో ఏదైనా మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటారు అలా చెప్పుగా చెప్పుగా వాళ్ళు మారి బాగా చదువుకుని అభివృద్ధిలోకి వస్తారని ఒక గురువుగా నా అభిలాష అంతకంటే ఏం లేదు వీడియోస్ చేసినందుకు నాకు ఆనందంగా ఉంటుంది చూసి వాళ్ళు కూడా మారుతారని సంతోషం నా వల్ల కొంతమంది పిల్లలైనా చక్కగా చదువుకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు నాకు ఆనందం అందుకంటే ఆ వీడియోస్ ఎక్కువ అల్ల చూస్తారు దానివల్ల ఏంటంటే వాళ్ళకి నా పట్ల కొంచెం మాస్టర్ ఏదో చెప్తున్నారు విందాము అన్న ఇది ఉంటుంది అట్లాంటప్పుడు మధ్య మధ్యలో కర్ర మధ్యలో ఈ ఏదన్నా మధ్యలో ఇలా మంచి మాటలు ఒక నాలుగు చదువుకోవాలని ఆ వీడియోస్ ఏమో ఎక్కువ లేఖలు వస్తాయి కర్రసామధ్య చదువుకోమని చక్కగా చదువుకోవాలని టైం వేస్ట్ చేయొద్దని చెప్పే వీడియోకి పరిపలేదు మంచి అంటే లోపం తీరు అలాగే ఉంటుంది ఏదన్నా నా ప్రయత్నం నేను చేస్తున్నాను అంతా